సింగరేణిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జాతీయ సంఘాలు తండ్రుల ఉద్యోగం కొడుకులకు అప్పుడు ఇచ్చుడుండే. మరి జాతీయ సంఘాలు ఆ రోజున దేనికి లోబడి మరి ఆ రోజున తాకట్టు పెట్టినాయో తండ్రుల ఉద్యోగం కొడుకులకు బంద్ అయిపోయింది. మరి తెలంగాణ వస్తే తండ్రుల ఉద్యోగం కొడుకులకు ఇస్తానని కేసీఆర్ చెప్పిన విధంగా మరి ఆ రోజు ఇవ్వడం జరిగింది. దాని మీద కొంతమంది కోర్టుకు పోవడం జరిగింది. ఏదేమైనా ఇచ్చిన మాట నిలబడాలని చెప్పి మరి కేసీఆర్ గారు కారుణ్య మెడికల్ ఇన్వాలిడేషన్ పెడితే మరి నిన్నటి వరకు సుమారు ఇరవై వేల మంది తండ్రుల ద్వారా కొడుకులకు ఉద్యోగం వచ్చింది. ఇరవై వేల ఇండ్లల్లో దీపావళి పండుగ జరిగింది. ఇరవై వేల ఉద్యోగులతోని ఈ సింగరేణి వ్యాప్తం కలకలలాడింది. కానీ ఈరోజు మరి వచ్చిన కొత్త ప్రభుత్వం గుర్తింపు సంఘం వైఫల్యం వలన గత ఐదు నెలల నుంచి మెడికల్ బోర్డును బంద్ చేయడం జరిగింది. మెడికల్ బోర్డే పెట్టడం లేదు. కార్మికులు ఆందోళన చెందుతూ ఉన్నారు కాబట్టి మెడికల్ బోర్డును వెంటనే పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లనే గతంలో ఈ సంఘాలు మాట్లాడినాయి. మరి జాతీయ సంఘాలు ఐఎన్టీయూసీ, ఏఐటీసీ, హెచ్ఎంఎస్, బిఎంసీ సంఘాలను ఏమన్నాయి? ఈ వయసు అరవై నుంచి అరవై ఒకటి అనే పెంచుడు, ఈ అందరికీ అన్ఫిట్ చేయాలని అన్నారు. అంటే అప్పుడు నూటికి డెబ్బై మంది దాకా అన్ఫిట్ అయినారు. ఇవాళ ఏమైంది? నూటికి డెబ్బై కాదు, నూటికి ఒక్కరు లేకుండా మెడికల్ బోర్డే లేకుండా అయింది. అంటే పెనెంలో ఉన్నది పొయ్యిల పడ్డట్టు అయింది. కాబట్టి కార్మికులు గమనించాలి. అందుకే టీబీజీకేఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది, ఈ బంద్ అయిన మెడికల్ బోర్డును వెంటనే నిర్వహించాలని చెప్పి కార్మికులను మరి ఆందోళనకు గురి చేయొద్దని. ఎంతోమంది కార్మికులు ఈరోజు ఆందోళన చెందుతూ ఉన్నారు. నా కొడుకు ఉద్యోగం వస్తుందని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే.